వైసీపీ నేతలు వరుస కేసులతో ఉక్కిరి బిక్కిరవుతున్నారు. వైసీపీ కీలక నేతలపై వరుసగా కేసులు నమోదవుతున్నాయి. వల్లభనేని వంశీ, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, కాకాణి గోవర్ధన్ రెడ్డి, chevireddy bhaskar reddy, నందిగం సురేష్లను అరెస్టు కూడా చేశారు. ఇక తాజాగా ఎంపీ మిథున్ రెడ్డి సైతం జైలుకు వెళ్లారు. ఇప్పుడు ఈ లిస్టులో వైసీపీ ఫైర్ బ్రాండ్ అలాగే మాజీ మంత్రి రోజా పేరు కూడా వినిపిస్తోంది. రోజా మంత్రిగా ఉన్న సమయంలో అవినీతి చేశారని ఫిర్యాదులు అందడంతో ఆమెపై చర్యలు తీసుకోవాలని కూటమి నేతలు డిమాండ్ చేస్తున్నారు. రోజా మంత్రిగా ఉన్న సమయంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర, సీఎం కప్ ఇతర క్రీడా కార్యక్రమాల్లో నిధుల గోల్మాల్పై చంద్రబాబు ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగానే సిఐడికి వివిధ క్రీడా సంఘాలు, సీనియర్ క్రీడాకారులు చేసిన ఫిర్యాదులపై చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ఆటలకు సంబంధించిన నిధుల దుర్వినియోగం చేశారని ఆట్యపాఠ్య సంస్థ సీఈఓ ప్రసాద్ సిఐడికి ఫిర్యాదు చేశారు. అప్పటి క్రీడా శాఖ మంత్రి rk Roja, AP Olympic association అప్పటి అధ్యక్షుడు మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన సిఐడి ఈ ఫిర్యాదుపై తదుపరి చర్యలు తీసుకోవాలని విజయవాడ నగర పోలీస్ కమిషనర్ను ఆదేశించారు. ఇదే జరిగితే రోజా, కృష్ణదాసులు విచారణకు సిద్ధం కావాల్సి ఉంటుంది. ఆడుదాం ఆంధ్ర వ్యవహారంపై విచారణ చేయించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ప్రస్తుత క్రీడా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఇటీవల ప్రకటించారు. తాజాగా దీనిపై స్పందించిన ఏపీ శాప్ చైర్మన్ రవినాయుడు మాజీ మంత్రి rk roja అరెస్టుకు వారెంట్ సిద్ధమవుతోందన్నారు. ఆగస్టు 10లోగా ఆమె జైలుకెళ్లక తప్పదంటున్నారాయన. గతంలో స్పోర్ట్స్ మినిస్టర్గా రోజా చేసిన అవినీతి బయటపడుతోందని, ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంతో ఆమె కోట్లు దోచేశారని ఆరోపిస్తున్నారు. దీనిపై విచారణ జరుగుతోందని, ఇక రోజా రోజులు లెక్కబెట్టుకోవాల్సిందేనని, ఆమె జైలుకెళ్లడం ఖాయమని కూడా వ్యాఖ్యానించారు. ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ పై ఆమె వ్యాఖ్యలు క్షమించరానివని, ధైర్యం ఉంటే భానుప్రకాష్ సవాల్ను స్వీకరించాలంటున్నారాయన. ఇదిలా ఉంటే nagari నియోజకవర్గం నుంచి జగన్ మరో లీడర్ను చూసుకున్నారా అన్నది కూడా ఎప్పటి నుంచో చర్చగా ఉంది. గాలి ముద్దుకృష్ణమనాయుడు రెండో కుమారుడు gali jagadeesh ను పార్టీలోకి తీసుకుని nagari బాధ్యతలు ఇవ్వాలనుకున్నారు జగన్. ఈ విషయం తెలిసిన రోజా ఫైర్ అయ్యారు. nagari నుంచి తనను దూరం చేసేలా జగదీష్ ను పార్టీలో చేర్చుకుంటే ఏం జరుగుతుందో చూస్తారని హెచ్చరికలు కూడా పంపారు. దాంతో జగన్ జగదీష్ ను పిలిపించి ఆయన చేరికను కొంత వాయిదా వేసుకోవాలని సూచించారు. రోజాకు సర్ది చెప్పిన తర్వాత పార్టీలో చేర్చుకుంటామన్నారు. అయితే కొన్నేళ్లుగా చిత్తూరు జిల్లాలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రోజా మధ్య ఆధిపత్య పోరు సాగుతోంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలోనే ఇద్దరు నేతలు నువ్వా నేనా అన్నట్టుగా పోరు సాగించారు. నగరిలో రోజాకు చెక్ పెట్టేందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చాలా రోజులుగా ప్రయత్నిస్తున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా అది సాధ్యపడలేదు. అయితే చాలా రోజులుగా ఈ ఛాన్స్ కోసం ఎదురు చూసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి gali jagadeesh రూపంలో రోజాకు చెక్ పెట్టేందుకు రెడీ అయ్యారని జిల్లాలో అప్పట్లో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. gali jagadeesh ను వైసీపీలో చేర్చుకోవడమే కాదు, ఆయనకు నగర ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా అప్పగించే అవకాశం ఉందని గతంలోనే చర్చ జరిగింది. కానీ అది సాధ్యపడలేదు. ఇక ప్రస్తుతం gali bhanu prakash నాయుడు nagari ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో నగరిలో ఆయన రోజాను ఓడించారు. ఈ క్రమంలోనే నగరిలో రోజాకు చెక్ పెట్టేందుకు gali jagadeesh ను తీసుకొస్తున్నారన్న ప్రచారం జరగడంతో రోజా నిప్పులు చెరిగారట. జగదీష్ చేరిక వెనుక మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నారని రోజా ఆగ్రహం వ్యక్తం చేయడంతో అప్పట్లో జగదీష్ చేరిక వాయిదా పడింది. అయితే ఇప్పుడు రోజా నియోజకవర్గం గురించి కొత్త ప్రచారమే జరుగుతోంది. ఆమెను అధినేత జగన్ chandragiri నియోజకవర్గానికి పంపిస్తారా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే గత ఎన్నికల్లో chandragiri నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయిన chevireddy mohith reddy ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. లిక్కర్ స్కామ్ కేసులో తండ్రి chevireddy bhaskar reddy అరెస్ట్ అవడంతో తనను కూడా అరెస్టు చేస్తారనే ప్రచారంతో కోర్టులో పిటిషన్లు వేసి అరెస్టు నుంచి రక్షణ పొందుతున్నారు. దీంతో అక్కడ పార్టీని, కేడర్ను పట్టించుకునేవారు లేకుండా పోయారు. దీంతో రోజాను అక్కడికి పంపించాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. గతంలో రోజా chandragiri నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఇక గత ఎన్నికల్లో nagari నుంచి పోటీ చేసి gali bhanu prakash చేతిలో పరాజయం పాలయ్యారామె. మరోవైపు నగరిలో రోజాకు తీవ్ర వ్యతిరేకత ఉన్నట్టు వార్తలొస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే రోజాను chandragiri నుంచి పోటీ చేయిస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనలో జగన్ ఉన్నట్టు తెలుస్తోంది. అసలు టీడీపీతోనే తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు రోజా. మంచి వాగ్ధాటి ఉన్న ఆమెకు అప్పట్లో టీడీపీలో మంచి గుర్తింపే దక్కింది. 2004లో nagari, 2009లో chandragiri సీటు దక్కిన రోజాకు విజయం మాత్రం దరిచేరలేదు. ఈ క్రమంలో 2009 ఎన్నికల తర్వాత రోజా కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ మరణం తర్వాత జగన్ వెంట నడిచి వైసీపీలో కీలక నేతగా ఎదిగారు. 2014, 19 ఎన్నికల్లో వరుసగా nagari నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించిన రోజా జగన్ కేబినెట్లో పర్యాటక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2024లో వైసీపీ మాదిరిగానే రోజా కూడా nagari నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇక వైసీపీ హయాంలో జరిగిన ఆడుదాం ఆంధ్ర పేరిట భారీ ఎత్తున అక్రమాలు జరిగినట్టుగా ఆరోపణలు రావడంతో ఇప్పటి కూటమి ప్రభుత్వం విచారణకు ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే త్వరలో రోజా అరెస్టు ఖాయమని కూడా కూటమి పార్టీల నేతలు వరుసగా ప్రకటనలు చేస్తూ వస్తున్నారు. ఇదిలా ఉంటే రోజా నియోజకవర్గాన్ని మార్చే యోచనలో అధినేత జగన్ ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. చూడాలి మరి రోజా పొలిటికల్ ఫ్యూచర్ ఎలా ఉండబోతోందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.